Rangareddy జిల్లా పెద్ద అంబర్పేట ఔటర్ రింగ్ రోడ్డు వద్ద పోలీసులు కాల్పులు జరిగాయి. పోలీసులపై దాడికి తెగబడిన పార్థా గ్యాంగ్ కత్తులతోనూ దాడికి దిగింది. దోపిడీ దొంగల గ్యాంగ్ను పట్టుకునేందుకు నల్గొండ పోలీసులు 2 రౌండ్లు కాల్పులు జరిపారు. దోపిడీ దొంగలు వస్తున్నారని సమాచారంతో ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర మాటు వేశారు పోలీసులు. వ్యాన్లో వస్తున్న దోపిడీ దొంగలను అడ్డగించే ప్రయత్నం చేశారు పోలీసులు. పోలీసుల్ని చూసి కత్తులతో దాడికి దిగారు పార్థా గ్యాంగ్. అప్రమత్తమైన పోలీసులు దోపిడీ దొంగలపై కాల్పులు జరిపి నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. దోపిడీలు, దొంగతనాలు, హత్యలు చేయడంలో పార్థా గ్యాంగ్ ఆరితేరింది. పెద్ద అంబర్పేట పోలీసుల కాల్పులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో నల్గొండ జిల్లా పోలీసులు జరిపిన కాల్పులు తీవ్ర కలకలం సృష్టిస్తున్నాయి. పార్ది గ్యాంగ్ను పట్టుకునే క్రమంలో ఈ కాల్పులు జరిపినట్లుగా తెలుస్తున్నారు. అసలు ఆటోలో ఇప్పుడు మనం చూస్తున్న ఇదే ఆటోలో ఇద్దరు పార్ది గ్యాంగ్కి సంబంధించిన సభ్యులు పారిపోయేందుకు ప్రయత్నం చేస్తుండగా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆటో డ్రైవర్ ఉన్నాడు. ప్రస్తుతం వెహికల్కి నడుపుతున్నారు. అంటే మీరు ఎక్కడి నుండి వస్తున్నారు? అసలు మీ వెహికల్ ఎంతమంది ఎక్కారు? ఏం జరిగిందంటే
సార్ మాది కొయ్యలగూడెం సార్. నేను ఇంటికి దగ్గర నుంచి బయలుదేరి వస్తున్నాను. నా బండిలో 8 మంది ఎక్కారు సార్. కొత్తగూడెం వచ్చిన తర్వాత ఒక ఇద్దరు దిగిపోయారు. ఇద్దరు దిగిన తర్వాత వీళ్ళు ఎల్బీనగర్ పోతుందా అంటే ఎక్కారు సార్. ఎక్కిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు సంపూర్ణ హోటల్ దగ్గరికి వెళ్ళేసరికి తూప్రాంపేటల దగ్గర ఒక అమ్మాయి ఎక్కింది. ఆ అమ్మాయి వ్యవసాయ పని చేసుకోవడానికి అమ్మ దిగడానికి బండి ఆపింది. అన్న బండి ఆపనగా నేను బండి ఆపాను. బండి ఆపగానే వెనకంగా వచ్చేసి మన పోలీసులు వచ్చేసి వాళ్ళని పట్టుకున్నారు సార్. అదే
అప్పుడు ఏమైనా వాళ్ళపైన దాడి చేయడం ఏమైనా చేశారా?
వాళ్ళ దగ్గర వాళ్ళ మీద అయితే ఏమి దాడి చేయలేదు సార్. పట్టుకున్నారు. వాళ్ళు డోర్లో కూర్చున్నారు కాబట్టి ఆ పోలీసులు వచ్చేసి చైలు పట్టుకొని బాగా కొంచెం కొట్టారు. కొట్టేసి బేడీలు వేసేసి తీసేసుకున్నారు సార్. ఆ క్రమంలో కొంచెం వాళ్ళు ఇట్లా అట్లా అంటే కొంచెం ఫైరింగ్ చేశారు సార్. అంతే.
ఎన్నిసార్లు కాల్పులు జరిపారు?
ఒకసారి కాల్చారు సార్, పైకి కాల్చారు. మళ్ళీ మీరు కదిలితే కానీ ఇది కానీ కదిలితే షూట్ చేస్తామని ఇది చేశారు సార్. ఒకసారి కాల్చారు.
ఓకే, కేవలం ఇద్దరే ఉన్నారా అందులో?
6 ఉన్నారు సార్, 8 మంది ఉన్నారు సార్ బండిలో మొత్తం.
ఇప్పుడు ఈ దొంగలు ఎంతమంది ఉన్నారు?
దొంగలు ఇద్దరు ఉన్నారు సార్. దొంగలు ఇద్దరు, వాళ్ళు దొంగలని మనకు తెలియదు సార్. మామూలు జనరల్గా మేము పబ్లిక్ని తిరిగే బండి సార్ ఇది. మాకు కొత్తగూడెం ఫ్రూట్ మార్కెట్లో రోజు డైలీ మంది అంతా బీహార్ వాళ్ళే వాళ్ళ పనిచేస్తారు కాబట్టి వాళ్ళు రెగ్యులర్గా వస్తుంటారు సార్ బండిలో. మేము అలాంటి వాళ్ళే అనుకున్నాం సార్. మాకు ఈ విషయం ఏమీ తెలియదు సార్. నాకు వాళ్ళు దొంగలని తెలియదు, వాళ్ళకి మాకు సంబంధం లేని విషయం సార్ ఇది.
అది వాళ్ళ చేతిలో ఎలాంటి ఆయుధాలు ఏమీ లేవు సార్, అలాంటి ఆయుధాలు అయితే ఏమీ లేవు.
వాళ్ళ చేతిలో ఏమైనా ఆయుధాలు చూసారా మీరు? వాళ్ళ కత్తులు అట్లాంటివి ఏమన్నా?
నార్మల్గా ఎక్కారు, కూర్చున్నారు అంతే. వాళ్ళ చేతిలో కొత్తగూడెంలో ఎక్కారు సార్.
ఎక్కడ ఎక్కింది? ఎక్కడ? కొత్తగూడెం ఫ్రూట్ మార్కెట్.
కొత్తగూడెంలో హోటల్ ఉంది సార్, బావర్చి హోటల్ ఉంది. ఆ హోటల్ ముందర ఎక్కారు.
ఎక్కడి వరకు వెళ్తామని చెప్పారు?
ఎల్బీ నగర్ అన్నారు. ఎల్బీ నగర్ అంటే ఎక్కండి అన్నాను. ఇది సార్ విషయం అంతే. ఇక అక్కడ అమ్మ దిగుతానని బండి ఆపిన సంపూర్ణ హోటల్ ముందు ఆపాను. ఆపిన తర్వాత వెనక సార్లు వచ్చేసి పట్టేసుకున్నారు అంతే.
ఒకవేళ ఆపకపోయి ఉంటే మాత్రం వీళ్ళు దొరకాలి.
వాళ్ళు కొంచెం మిస్సింగ్ అయ్యేమో సార్. మరి నేను అదే ముందులో వాళ్ళు ఆపకు, నేను అమ్మ దిగకపోతే నేను బండి ముందుకు వెళ్ళిపోతే వాళ్ళు దిగి మరి పారిపోయే వాళ్ళు ఏమో తెలియదు కానీ అది సార్ బండి ఆపడంతో వాళ్ళు దొరికారు సార్.
మొత్తం ఆరుగురు ఉంటారని దొంగలు ఉంటారని భావించారు. కేవలం నలుగురు కనీసం దొరుకుతారనుకున్నారు, కానీ ఇద్దరు మాత్రమే దొరికారు. మిగిలిన వాళ్ళ కోసం గాలిస్తున్నారు. ఈ పార్ది గ్యాంగ్ అనేది చాలా డేంజరస్ గ్యాంగు. వాళ్ళు దోపిడీకి వస్తారు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఉన్నా వాళ్ళు దోపిడీ చేస్తున్న సమయంలో సహకరించకపోయినా వాళ్ళపైన హత్య, వాళ్ళని చంపడం, ఆ తర్వాత దోపిడీ చేసుకొని పారిపోవడం అనేది ఈ పార్ది గ్యాంగ్ లక్షణం. చాలా క్రిమినల్ గ్యాంగు, కరడుగట్టిన నేరస్తులుగానే వీళ్ళని చెప్పాలి. అలాంటి గ్యాంగులో ఇద్దరు సభ్యులు ఇప్పుడైతే దొరకడం జరిగింది. నల్గొండకు సంబంధించిన పోలీసులు వీళ్ళు CCS తో పాటు నకరికల్కి సంబంధించిన పోలీసులు ఇందులో ఉన్నారు. ఈ ఆపరేషన్లో పోలీసులకు ఎవరికి ఏం కాలేదు, కేవలం గాల్లోకి మాత్రమే కాల్పులు జరపడం జరిగింది. వాళ్ళు పారిపోయేందుకు ప్రయత్నం చేస్తున్న సమయంలో ప్రస్తుతం అయితే పార్ది గ్యాంగుకు సంబంధించిన ఇద్దరు సభ్యులు పోలీసుల అదుపులోనే ఉన్నారు. వాళ్ళని విచారిస్తున్నారు. ఇంకా ఈ పార్ది గ్యాంగ్కు సంబంధించిన సభ్యులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏం చేయబోతున్నారు అన్న దానికి సంబంధించి వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు అధికారులు. కెమెరా హరీష్తో రాధాకృష్ణ, NTV.